Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మా పిల్లల కోసం అయితే సైకిల్ తీసుకుందామని సైకిల్ షాప్కి అయితే వచ్చాము. మేము ఉండే దగ్గర నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడికి వచ్చాము. చిన్న షాపేనండి, మరీ పెద్ద షాప్కి ఏం వెళ్ళలేదు.
అట్లా ఉండదు, అట్లా ఉండదు, దేవమామతో రావాలి.
ఇక మా బడ్జెట్లో తగ్గట్టుగా ఈ షాప్కి అయితే వచ్చి చూసాము. వాళ్ళ హైట్కి తగ్గట్టుగా ఏది సెట్ అవుతుందో చూసి తీసుకుందామని. అండ్ వాళ్ళు కూడా ఎప్పటి నుంచి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి సైకిల్స్ ఏమి ఇప్పలే ఇప్పించలేదు ఫ్రెండ్స్. అండ్ వాళ్ళు గల్లలో కూడా మనీ దాచిపెడుతున్నారు ఇచ్చినవన్నీ కూడా. సో సైకిల్ గురించి అండ్ ఈ వీడియోలో వాళ్ళు ఎప్పటి నుంచి దాచిపెడుతున్నారు అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. ఎప్పుడైతే వాళ్ళు మాట్లాడతారో ఒకసారి అయితే వినండి దేనికోసము.
కానీ ఇప్పుడు నువ్వు రెండు గలలు తెచ్చినావు కదా, రెండిట్లో నీదేది?
ఇది
ఇది
నీది.
పైసలు ఎందుకు దాచిపెడుతున్నావు?
సైకిల్ కొనడానికి.
ఇప్పుడు దాకా ఎన్ని చేసినావు పైసలు జమ?
ఏడు వందల యాభై.
ఏడు వందలు కాదు, ఎక్కువ ఉన్నాయి కానీ చాలా ఉన్నాయా?
చాలా ఉన్నాయి.
ఎవరెవరికి అడిగినావు నువ్వు?
డాడీకి ఇంకా మమ్మీకి ఇంకా అమ్మమ్మకి ఇంకా తాతకి ఇంకా డాడీకి ఇంకా.
ఇప్పుడు నేను పైసలు ఇస్తా, మీరేం చేయాలి లోపటేసుకోవాలి, సరేనా? ఫస్ట్ నా గలల ఇవి నావి, ఇవి ఇవి థౌజండ్. ఆగాగు,
ఇవి థౌసండ్ రూపీస్ ఇవ్వను.
ఇవి థౌజండ్, ఇవి నా గలల, సరేనా?
ఇవి నాకు.
అవి కాదు, అవి కాదు, నేను ఇస్తా, మీది సపరేట్ ఉంది.
నీకెందుకు మమ్మీ నీకెందుకు మమ్మీ?
నేను కూడా ఏమన్నా కొంటారా? మిషన్ కొంటా నేనా?
ఏ మిషన్?
కుట్టు మిషన్ కొంటా ఇంకోటి పెద్దది.
One six seven eight nine.
నిండిపోతుంది. ఇది నాది, నీకు. ఇది బన్నీ నీకు.
నేను సైకిల్ కొనుక్కుంటా.
అవునా? దాచిపెట్టు. ఇది నాది, ఇది మీది. దీంట్లో వేసి
ఇవి
ఇట్లా ఇట్లా పెట్టు.
పెట్టి ఇచ్చేస్తే ఆయన నొక్కిస్తుంది.
నొక్కు. ఇంకొక ఫిఫ్టీ, నీకొక ఫిఫ్టీ, తమ్ముడికి ఒక ఫిఫ్టీ. ఆగు, ఇస్తున్నా. మెల్లిగా మెల్లిగా మెల్లిగా. ఇది ఇట్లా ఫోల్డ్ చేస్తేనే పోతుంది, లేకపోతే పోదు. చాలు, మెల్లిగా.
నిండిపోతుంది, పట్టట్లేదు దాంట్లో.
ఎందుకు పట్టట్లే? ఇట్లా ఇట్లా వెయ్యి, పోతుంది. పోయింది. బాగానే నిండింది రోయ్ మీది, నాకే లేవు.
సో చూసారు కదండి, ఇందులో వాళ్ళకి గల్లలు వేయడానికి పైసలు వచ్చేసి నేను కైట్స్ అమ్మిన సంక్రాంతి అప్పుడు కైట్స్ అమ్మిన పైసల్లోంచి వాళ్ళకి థౌజండ్ ఇచ్చాను. మిగిలినవి ఒక రెండు వేల దాకా నా గల్లలో వేసుకున్నాను అనమాట. ఇక నాకు ఏదన్నా కొనుక్కోవడానికి వస్తుందని చెప్పేసి మా ఇది దీపావళి దగ్గర నుంచి మార్చి వరకు వాళ్ళకి గల్లలో జమ చేసినవి మూడు వేల మూడు వందల చిల్లర వచ్చింది. ఇక ఆగట్లేదండి, చాలా రోజుల నుంచి ఏడుస్తున్నారు. ఈ సైకిల్ అయితే ఎప్పటి నుంచో అడుగుతున్నారు, ఇప్పించట్లేదు ఇప్పించట్లేదని. సో చిన్నప్పటి నుంచి వాళ్ళకి సైకిల్ అయితే ఇప్పించలేదండి. ఇక పాతవి ఇక అంటే వేరే వాళ్ళవి ఉంటే అది చిన్నప్పుడు వాడుకున్నాము.
అట్లా ఉండదు, అట్లా ఉండదు, దేవమామతో రావాలి.
అండ్ అది ఇరిగిపోయింది. దాని తర్వాత నుంచి అసలు ఇప్పించలేదు ఇద్దరికి. సో దాని గురించి షాప్కి అయితే వచ్చాము. షాప్లో చాలా సైకిల్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ మంచిగానే ఉన్నాయని చెప్పేసి ఇక్కడైతే వచ్చాము.
వస్తుంది.
అండ్ కాస్ట్ కూడా మనకి కొంచెం మన మన బడ్జెట్లో అయితే ఇక్కడ బాగుందని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇక మా చిన్న బాబుకి వచ్చేసి ఇది ఎల్లో కలర్ది, ఆయన హైట్కి తగ్గట్టుగా ఇది తీసుకున్నాము. ఇది వచ్చేసి మూడు వేల తొమ్మిది వందలు అని చెప్పారు, లాస్ట్కి మూడు వేల ఐదు వందలకి ఇచ్చారు ఈ బాబుది. అండ్ ఇంకోటి మా పెద్ద బాబుది వచ్చేసి ఆయన హైట్కి ఇది తీసుకున్నాము. ఇది వచ్చేసి ఆరు వేలు చెప్పారు, లాస్ట్కి ఫైవ్ థౌసండ్కి ఇచ్చారు. రెండు సైకిల్స్ కూడా ఎనిమిది వేల ఐదు వందలకు వచ్చింది. పెద్ద బా చిన్న బాబుది వచ్చేసి గల్లల పైసలతోని ఇక రెండు వందలు కలిపి అది తీసుకున్నాము. ఇది వచ్చేసి ఇంట్లో వాళ్ళు తలా ఇంత ఒక ముగ్గురు కలిసి ఇలా తలా ఒక రెండు వేలు మూడు వేలు ఇలా వేసేసి తీసుకున్నారనమాట. ఫ్రైడే రోజు తీసుకున్నాము సైకిల్. ఆ రోజు నైటే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇక నార్మల్గా పసుపు ఇది గంధం కుంకుమ బొట్లు పెట్టేసి చిన్నగా అయితే పూజ చేసి దండం అయితే పెట్టుకున్నామండి. ఇక పెద్దగా అగరబత్తులు అవన్నీ ఇక చేశాను, కానీ ఇక వీడియో అయితే ఏం తీయలేదు. ఇక చిన్న పూజ అనమాట. దండ ఇది పూల దండలు అవేం పెట్టలేదు. సో ఇద్దరు సైకిళ్ళకి బొట్లు అయితే పెట్టేశాను. అండ్ వాళ్ళకి పిల్లలు చాలా ఏడుస్తున్నారండి, ఎందుకంటే పక్కన పిల్లలు కూడా కొత్త సైకిల్స్ తీసుకొచ్చి ఇక వాళ్ళు అంటే కొంచెం ఇక మనదంటే ఇక middle class family and auto నడిపిస్తాం, మాకు ఆటో నడవకపోతే గడవదు కదా. సో ఒక్కరోజు వెళ్ళకపోయినా కూడా మాకు ఇక పరిస్థితులన్నీ కూడా, ఎందుకంటే ఒకరోజు తీసుకొస్తేనే మాకు నెక్స్ట్ డేకి వెళ్తుంది కదా. సో అలా ఉంటుందన్నమాట మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అన్నీ కూడా. ఎందుకంటే ఇంటి ఖర్చులు ఉంటాయి, స్కూల్ ఫీజులు, రెంట్లు, ఇంకా సామాన్లు, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా ఉంటాయండి మనకి చెప్పుకుంటూ వెళ్తే. సో అవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని పిల్లలకి ఇవన్నీ కూడా ఇప్పించాలంటే ఒక్కసారి ఇప్పించాలంటే అవ్వదండి. ఎందుకంటే చూసుకోవాలి కదా ఇంట్లో మనకి మా తా మా తాతయ్యకి కూడా హెల్త్ బాగాలేదు. సో ఆయనకు కూడా మనకి కొంచెం ఖర్చు అవుతూ ఉంటుంది డబ్బులు.
అండ్ వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో ఇలా నేను గల్లలో వేసుకోవడం వలన వాళ్ళకి మనీ ఎట్లా దాచిపెట్టుకోవాలో కూడా అర్థమవుతుంది. అండ్ ఎలా సేవింగ్స్ చేసి ఇలా చిన్న చిన్న వస్తువులు వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ కూడా వాళ్ళు తీసుకునే విధంగా ఎలా ఆలోచించాలనేది కూడా నేను ఈ విధంగా అయితే ఆలోచించి వాళ్ళకి నేర్పించాను. సో వాళ్ళు ఎవరు ప్రతి ఒక్కరి దగ్గర అంటే ఇంట్లో వాళ్ళ దగ్గర, బయట వాళ్ళ దగ్గర కాదు, ఇంట్లో వాళ్ళ దగ్గర ఇక రాగానే వాళ్ళకి టెన్ రూపీస్ కానీ కాయిన్స్ కానీ టూ రూపీస్ ఫైవ్ రూపీస్ ఏది ఉన్నా సరే వాళ్ళు తీసుకొచ్చి గల్లలో వేసేస్తారు ఇద్దరును. సో ఇదన్నమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. సైకిల్ తీసుకొచ్చిన నెక్స్ట్ డే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తీసాను వీడియో. ఇంకా వాళ్ళైతే తొక్కలేదు, తొక్కిన తర్వాత కూడా ఎలా ఉంటుందో చూపించాను. ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో పిల్లలు ఎలా ఉన్నారంటే ఇక మనకి పేరెంట్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసే వర్క్ ఏంటి, వాళ్ళకి జాబ్ చేసే చాలామంది జాబ్ చేసే వాళ్ళకైతే వాళ్ళకి శాలరీ వస్తుంది, కొనిపించేస్తారండి ఆలోచించకుండా, పిల్లలు అడుగుతున్నారు ఏడుస్తున్నారు కదా అనేసి. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అలా ఉండదండి. ఎందుకంటే వాళ్ళకి చాలా ఉంటాయండి. అంటే పిల్లలు అడగానే టక్మని కొనిపించేంత సోమత ఉంటుంది కదా. సో అందుకనే ఆలోచించి కొంచెం మనీ కూడా సేవింగ్స్ చేసి తీసుకోవడానికైతే కొంచెం టైం పడుతుందండి. కానీ అన్నీ కొనిపించలేమండి. ఇక వాళ్ళు అడిగిన దాంట్లో ఏదో ఒకటి అయితే కొనిపించగలం, కానీ అడిగిందల్లా ప్రతిదీ కొనిపించాలంటే మాకు కూడా కష్టంగానే ఉంటుందండి బడ్జెట్ పరంగా.
काले
అండ్ ఇప్పుడైతే సైకిల్ ఇప్పించేసాము. అండ్ ఎందుకంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పక్కన పిల్లలు ఉన్నారండి. ఇక వాళ్ళు కొంచెం హై క్లాస్ అనుకోండి. ఇక వాళ్ళు ఏదంటే సైకిల్స్ కానీ లేకపోతే వాళ్ళకి అది ఏదో అంటారండి, అది దాని పేరు గుర్తొస్తలేదు. అది ఒకటే కాలు మీద ఎక్కేసి నా ఆడుకుంటారు కదా అది. సో అది ఉందన్నమాట. అవన్నీ చూసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఇప్పిస్తున్నారు, మాకెందుకు ఇప్పించరంటే సో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. వాళ్ళ దగ్గర మనకి వాళ్ళకి మనకి డిఫరెంట్ ఏంటి అనేది, వాళ్ళు ఏం పని చేస్తారు, మనం ఏం చేస్తాము, మన దగ్గర జాబ్ ఎవరు చేస్తారు, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు అప్పుడు కొంచెం ఓకే కామ్ అయిపోయారు. సో అలా అనమాట. వాళ్ళకి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసామనుకోండి, సో మీకు ఉన్న దాంట్లో ఇది ఇప్పించాం కాబట్టి ఇది చాలు అని ఎక్స్ప్లెయిన్ చేసామనుకుంటే ఆగిపోతారు అంతే. కొంతమంది ఏం చేస్తారంటే ఏడ్చైనా సరే సాధించుకోవాలి, అది కంపల్సరీ నాకు కావాలి అనుకు అని సాధించుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా మొండిగా తయారవ్వకుండా ఏం చేయాలంటే వాళ్ళకి ముందు నుంచే కొంచెం ఇలా అంటే కొట్టి చెప్పకుండా నార్మల్గా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళకి ఇప్పుడు మనకున్న దాంట్లో ఇది తీసుకున్నాము, నెక్స్ట్ ఇట్లా మనం డబ్బులు దాచిపెట్టి ఆ కొన్ని రోజుల తర్వాత ఇంకోటి కూడా తీసుకోవచ్చు అంటే వాళ్ళకి ఇక చిన్న చిన్న వస్తువులు అలా తీసుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. లేకపోతే వాళ్ళకి మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోతుంది అనమాట, ఏంటి మా పేరెంట్స్ ఏమి ఇప్పించట్లేదు, వేరే వాళ్ళ పేరెంట్స్ ఏమో ఇలా ఇప్పిస్తున్నారు ఏంటి ఇలా అనేసి వాళ్ళు మైండ్ అంతా మళ్ళీ డిస్టర్బ్గా అయిపోతుంది కాబట్టి సో వాళ్ళకి కూడా కొంచెం బయటికి అప్పుడప్పుడు తీసుకెళ్ళడం, ఆడిపించడం. ఇది చూసారు కదా, ఈ గ్రౌండ్ మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. సో రోజు సాయంత్రం ఫైవ్ టు సిక్స్ సెవెన్ దాకా two hours, one and half hour two hours కా ఖచ్చితంగా ఈ గ్రౌండ్లో స్పెండ్ చేస్తారు పిల్లలు. సైకిల్తో కానీ లేకపోతే బాల్, ఫుట్బాల్ తీసుకొస్తామండి. ఆ ఫుట్ ఫుట్బాల్తో ఆడిపిస్తాను నేను. వాళ్ళు ఆడతారు, వాళ్ళతో పాటు నేను నేను ఖచ్చితంగా ఆడతాను. నేను ఆడ ఎందుకంటే వాళ్ళకి రాదు కదా, నేను దగ్గరుండి ఆడిపిస్తాను. ఈ మా చిన్న బాబుకైతే ఇక ఈ మట్టిలో కొంచెం ఈ గుంతలు అటు ఇటుగా ఉన్నాయి కదా, తొక్కడానికి సరిగా రావట్లేదు. నార్మల్గా మనకి సిమెంట్ రోడ్డు మీద అనుకోండి నార్మల్ ఆయనకైతే మంచిగా తొక్కడానికి వస్తుంది. కానీ పెద్ద బాబు అయితే ఇక చూస్తున్నారు కదా, ఆయన ఒక్కడే మంచిగా ఇక బ్యాలెన్స్ చేసుకొని తొక్కుతూ ఉన్నాడు. ఇది ఇంతేనండి. చాలామంది పేరెంట్స్ అంటే పిల్లలు అడుగుతున్నారు కదా ఇప్పించేద్దాం అనే ఆలోచననే ఉంటుంది, కానీ వాళ్ళకి మనీ వాల్యూ అండ్ ఆ వస్తువుల యొక్క వాల్యూ ఇప్పించేస్తారు. కొన్ని రోజులకి అది పాడు చేసేస్తారు. మనకి మన మమ్మీ డాడీ ఇప్పించేస్తున్నారు కదా, సరే ఇది పోతే ఇంకోటి ఇంకోటి కొను కొనిచ్చేస్తారనే థాట్తో ఉంటారు. సో అలా చేసినప్పుడు వాళ్ళకి ఆ వాల్యూ తెలియకుండా పోతుందనమాట. సో వాళ్ళకి ఆ వాల్యూ తెలియాలి అండ్ మనకి అది ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తాయి అండ్ ఆ వస్తువులు కొనడానికి ఎంత కష్టపడి మనం ఆ డబ్బుల్ని దాచిపెడతాము, అవన్నీ కూడా మనకి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి తెలిస్తేనే వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలకి కూడాను ఇలా నేర్పించాలని నా యొక్క ఉద్దేశం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మా వీడియోని ఇంకా కొంతమందికి షేర్ చేయడానికి you YouTube అయితే హెల్ప్ చేస్తుందండి. అండ్ ఇది ఇదే పార్కులో రోజు పొద్దున్న అనమాట, ఇక్కడ చూసారు కదా ఒక ఐదు నెమలిల వరకు ఉన్నాయి.
దగ్గర పోకు, దగ్గర పోకు, కూర్చో, ఇక్కడ కూర్చో.
రోజు పొద్దున్నే వచ్చి ఇక్కడ ఖచ్చితంగా ఒక్క నెమలి అయినా ఇలా పింఛం ఇప్పేసి నాట్యం అయితే ఆడుతుంది. అక్కడ ఎవరో ఒకరు అక్కడ అంటే బియ్యం కానీ ఏదో ఒకటి వాళ్ళకి దాణా అనేది వేస్తుంటారు, గింజలు కానీ లేకపోతే ఏదో ఒకటి.
చూడు ఎంత మంచిగా అయిపోయింది.
అండ్ పక్కనే కూడా ఒక గిన్నెలో వాటర్ కూడా వేస్తారు ఒక మూలకి. ఇవి పొద్దున పూట మాత్రమే వచ్చి ఇలా ఇప్పేసి అవి మేత తినేసి వెళ్ళిపోతాయి, మళ్ళీ రావన్నమాట. ఈవినింగ్ టైంలో ఎవరు లేకపోతే వస్తాయి అన్నమాట. ఇలా ఇది పింఛం ఇప్పి దాదాపు ఒక ఐదు నిమిషాల పైనే ఉంది, కానీ నేను ఒక టూ త్రీ మినిట్స్ లాస్ట్లో వచ్చి చూసాను. సో అప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట ఇది. సో చూసారు కదా అది ఎంత హైట్లో తీసిందో, అది పింఛం అనేది విప్పిందో. ఇది గోడ అయితే దాదాపు ఐదు ఫీట్ల పైనే ఉంటుందండి. అంటే నేను నేను ఐదు ఫీట్లు ఉండను, నేను తక్కువ ఉంటాను. నాకంటే అదే గోడ హైట్ ఉంటుంది. ఆ గోడ హైట్కి ఆ పింఛం ఉందన్నమాట. చూస్తున్నారు కదా మీరు. సో నేను కొంచెం దూరంలో నుంచే తీసాను, మళ్ళీ దగ్గరికి వెళ్తే అది పింఛం మళ్ళీ తీసేసి ఎగిరిపోతుందని చెప్పేసి దూరం నుంచే ఈ వీడియో అయితే షూట్ చేశాను. సో చూసారు కదా, పొద్దు పొద్దున్నే అయితే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఈ వీడియోలో అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీకేమన్నా ఈ వీడియోలో తప్పుగా అనిపిస్తే క్షమించండి, ఎందుకంటే నాకున్న డౌట్స్ కానీ లేకపోతే నాకున్న కొన్ని ఆలోచనల్ని మీతో షేర్ చేసుకున్నందుకు thank you. And వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎప్పుడూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ మా పిల్లల కోసమే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. Thanks for watching.